ఒకరోజు బ్రహ్మదేవుడు వేదాలు రాసి అలసిపోయి పడుకుంటాడు. దొరికిందే సమయం అనుకొని హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మ నిద్రలో ఉన్నప్పుడు ఆ వేదాలను దొంగతనం చేసి సముద్రంలో దాక్కుంటాడు. ద్రవిడ దేశాన్ని పాలించే సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు సంధ్యావందనం చేస్తుండగా ఆయన చేతిలోకి ఒక చేప వచ్చింది. మళ్ళీ నీళ్ళలో వెయ్యొద్దు అని ఆ చేప కోరడంతో ఆ చేపని కమండలంలో పెట్టాడు. ఆ చేప పెద్దగా అవుతూ ఉంటుంది. అలా ఎన్నింట్లో వేసినా చేప సైజ్ పెరుగుతూ ఉంటుంది. అప్పుడు సత్యవ్రతుడికి ఆ చేప విష్ణుమూర్తి అని అర్థమవుతుంది. విష్ణుమూర్తి ప్రత్యక్షమై సత్యవ్రతుడికి ఒక పెద్ద పడవ ఏర్పాటు చేసుకోమని చెప్పి అందులో తన కుటుంబాన్ని, పశుపక్షులను మరియు సప్త ఋషులను ఎక్కించుకోమని చెప్తాడు. అలా విష్ణువు చేపలా మారి సముద్రం లోపల దాగున్న హైగ్రీవుణ్ణి చంపేస్తాడు. అప్పుడు ఒక పెద్ద సునామీ వచ్చి పడవలో ఉన్న వాళ్ళు తప్ప అందరూ చనిపోతారు. తర్వాత ఆ చాప పడవని తీసుకువెళ్లి హిమాలయస్ దగ్గర వదిలేస్తుంది. అప్పుడు సత్యవ్రతుడు అండ్ తన భార్య సంభోగం వల్లే మళ్ళీ మనుషులు పుట్టారు. ఇదే మత్స్యావతారం. మిగతా అవతారాలు తెలుసుకోవాలి అంటే రియాలిటీ రివీల్స్ ని ఫాలో అయిపోండి.